Chandrika కి తన భర్త వినయ్ అంటే చాలా ఇష్టం. ఇద్దరూ ఎంతో సంతోషంగా జీవితాన్ని గడిపేవారు. కానీ Chandrika కి మాత్రం బాగా డబ్బు సంపాదించాలనే కోరిక ఉండేది. వినయ్ తెచ్చే చాలీచాలని జీతం చూసి మనసులో బాధపడుతూనే ఉండేది Chandrika. అలా ఓ రోజు, ఏవండి, ఈసారి నాకు వాషింగ్ మిషన్ కొనిస్తానన్నారు, గుర్తుందా లేదా?
ఆ బాగా గుర్తుంది, కానీ ఇప్పుడు కాదు, మరోసారి కొనిస్తాలే. ఈ నెల జీతం డబ్బులు చాలవు కదా, వచ్చే నెల నాకు బోనస్ వస్తుంది. ఆ డబ్బుతో నీకు వాషింగ్ మిషన్ కొనిస్తాను.
ఏంటండి మీరు ఎప్పుడూ ఇలాగే చేస్తారు? చాలా రోజుల నుండి బట్టలు ఉతకలేక అవస్థ పడుతున్నా కదా. నేను ఇబ్బంది పడుతుంటే మీకు బాగుంది కదా. ఎన్ని రోజుల నుండి అడుగుతున్నా మీరు నా మాట వినట్లేదు.
అది కాదు Chandrika, నా పరిస్థితి కూడా అర్థం చేసుకోవాలి కదా.
చీచీ, ఏం బతుకునాది. మిమ్మల్ని పెళ్లి చేసుకుని చాలా తప్పు చేశాను. పెళ్లి చేసుకున్నాకైనా నా బ్రతుకు మారుతుందనుకున్నా, కానీ ఇలా అవుతుందనుకోలేదు. నాకీ ఇంట్లో మనశ్శాంతే లేదు. కొన్ని రోజుల పాటు నేను మా పుట్టింట్లో ఉండొస్తాను అని Chandrika కోపంగా బట్టలు సర్దుకొని తన పుట్టింటికి బయలుదేరి వెళ్ళింది. Chandrika అలా వెళ్తుంటే వినయ్ చూస్తూ ఉండిపోతాడు. అలా భర్తపై కోపంతో Chandrika పుట్టింటికొచ్చేస్తుంది. Chandrika పుట్టింటికి రాగానే Chandrika చెల్లి హరిత తన అక్కని సంతోషంగా పలకరిస్తుంది. అక్కా, బావున్నావానే? ఏంటి అలా కోపంగా మొహం పెట్టావు? ఏమైంది నీకు? చూడు హరిత, నన్నస్సలు ఇబ్బంది పెట్టకు. నేనసలే చాలా కోపంగా ఉన్నాను. ఇంతకీ ఏమైందే నీకు? నాకు చెప్పవా? నువ్వు చిన్నదానివి, నీకేం అర్థం కాదులే. అదే అమ్మా నాన్న ఉండుంటే వాళ్ళకి నా బాధ చెప్పుకునేదాన్ని. అనవసరంగా ఆ పెళ్లి చేసుకుని ఇప్పుడు బాధలు పడుతున్నా. ఏమైందక్కా, సమస్య ఏంటి? నన్నే అమ్మనుకొని నీ బాధ చెప్పుకోవే. నా మొగుడు వాషింగ్ మిషన్ కొనిస్తానని మాట మార్చాడే, వచ్చే నెలలో కొనిస్తాడంట. దీనికి అలా బాధపడితే ఎలాగక్కా? పాపం బావకి కూడా ఎవరున్నారు చెప్పు. ఆయన లోకమంతా నువ్వే కదా. బావని నువ్వే అర్థం చేసుకోవాలి కదా. హరిత అలా చెప్పగానే Chandrika కోపంతో అక్కడి నుండి గదిలోకెళ్ళిపోయింది. మరుసటి రోజు ఆ ఇంటికి వినయ్ వస్తాడు. వినయ్ రాగానే హరిత కాఫీ తీసుకెళ్ళిస్తుంది. Chandrika మాత్రం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది.
ఇలా పుట్టింటికి రావటం ఏం బాగోలేదు Chandrika. చూడు హరిత, నువ్వైనా మీ అక్కకి చెప్పు.
అదేం చెప్పాల్సిన పనిలేదు. నాకంటూ జీవితమే లేకుండా పోయింది. మీ దగ్గర బానిసల పని చేయాల్సిన కర్మ నాకేం పట్టలేదు. పెళ్ళైనప్పటి నుండి మీరు చాలా చేస్తానని మాటిచ్చారు. ఇంట్లో పని మనిషిని పెడతానన్నారు. కాలు కింద పెట్టనివ్వకుండా చూసుకుంటానన్నారు. కానీ ఇప్పుడేమో ప్రతి ఒక్క పని నేనే చేసుకోవాలి. మీకు పని మనిషిలా మారిపోయాను.
అది కాదు Chandrika, నన్నిలా అర్థం చేసుకోకపోతే ఎలా చెప్పు. హరిత, నువ్వైనా మీ అక్కకి చెప్పు.
బావా, అక్కని బాధ పెట్టకు బావా, ఇప్పుడు నేను ఇది మాత్రమే చెప్పగలను అంటూ హరిత తన గదిలోకెళ్ళిపోయింది. చాలాసేపు మాటల యుద్ధం జరిగిన తరువాత chandrikaని వినయ్ తన ఇంటికి తీసుకెళ్లాడు. హరిత వాళ్లని సంతోషంగా పంపిస్తుంది. ఇంటికి వెళ్ళినా కూడా chandrikaకి కోపం తగ్గదు. ఇక నీ మీద ఆధారపడటం నా వల్ల కాదు. నేను కూడా ఉద్యోగానికి వెళ్తాను. నా కష్టంతో నేను బ్రతుకుతాను. చిన్న చిన్న అవసరాలకి కూడా నిన్ను డబ్బులు అడగాల్సొస్తుంది. బ్యూటీ పార్లర్కి వెళ్లి మేకప్ వేసుకుందామన్నా మిమ్మల్నే పర్మిషన్ అడగాలి. పెళ్లైనప్పటి నుండి ఇప్పటి వరకు ఒక్క సినిమాకి తీసుకెళ్లలేదు. పుట్టింటి నుండి ఏదో జైలుకొచ్చినట్టుగా ఉంది నా పరిస్థితి.
ఎందుకు అంతలా ఆలోచిస్తున్నావు chandrika? నన్ను కూడా కాస్త అర్థం చేసుకుని మాట్లాడు.
చాలు, ఇంకా అర్థం చేసుకుంది చాలు. నేనే కష్టపడతాను. నాకు కావలసిన బంగారం, ఆస్తిపాస్తులు, ఆనందం అన్నీ నేనే సంపాదించుకుంటాను అంటూ chandrika కోపంగా వెళ్ళిపోతుంది. chandrika మాటలకి వినయ్ కంటతడి పెట్టుకుంటాడు. మరుసటి రోజు నుండి chandrika ఉద్యోగానికి వెళ్లటం ప్రారంభిస్తుంది. chandrika ఉద్యోగానికి వెళ్లటం వల్ల వినయ్కి వంట చేసి పెట్టేవారు కూడా ఉండరు. హోటల్కి వెళ్లి భోజనం చేసేవాడు. కొన్నిసార్లైతే బాధతో భోజనం కూడా చేసేవాడు కాదు. అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు, నాకు విదేశాలకు వెళ్లే అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని నేను వదులుకోలేను. మంచి జీతం, రెండు సంవత్సరాలు కష్టపడితే చాలు, చాలా డబ్బు వెనకేసుకోవచ్చు. అప్పుడు నేను అనుకున్నవన్నీ నా సొంతమవుతాయి.
ఇప్పుడు విదేశాలకు వెళ్ళటం అవసరమా chandrika? నా మాట విను. నువ్వు కోరుకున్నంత కాకపోయినా ఏదో నా స్తోమతకు తగినట్టుగా నిన్ను బాగానే చూసుకుంటున్నాను కదా. నా మాట విను.
వినను. నాకు నా సంతోషం మాత్రమే ముఖ్యం. ఇక ఎవ్వరి మాట వినదలుచుకోలేదు అంటూ chandrika ప్రయాణానికి ఏర్పాట్లు చేసుకుంటుంది. వినయ్ చాలా బాధపడతాడు. వినయ్కి ఏం చెయ్యాలో అర్థం కాదు. భార్య తన మాట వినటం లేదని ఒకటే మనోవేదన. వెంటనే chandrika గురించి హరితకి చెప్పి ఇంటికి తీసుకొస్తాడు. హరితని చూడగానే chandrikaకి మరింత కోపం ఎక్కువైంది. ఏంటే, మీ బావకి సపోర్టుగా మాట్లాడ్డానికొచ్చావా, లేక అక్కవైపు మాట్లాడ్డానికొచ్చావా? ఏంటక్కా నువ్వు ఇలా చేస్తావనుకోలేదు. నీకేమైందే? బంగారం లాంటి బావనొదిలి అలా విదేశాలకు వెళ్తానంటావేంటి? నీకు బావ ఏ రోజైనా తక్కువ చేశాడా? అన్నీ తీసుకొచ్చిస్తున్నాడు కదే. ఏమిచ్చాడే? నేననుకున్నవేం జరగలేదు. నేను కారులో తిరగాలనుకున్నా, పెద్ద బంగ్లాలో ఉండాలనుకున్నా, వారానికో సినిమా చూడాలనుకున్నా, ఒంటి నిండా బంగారం వేసుకోవాలనుకున్నా, డబ్బులకి కొదవ లేకుండా బ్రతకాలనుకున్నా. కానీ అవేం జరగట్లేదు. ఇలా వంటింట్లో బతకటం తప్ప ఏం చెయ్యలేకపోతున్నా. అందుకే నా దారి నేను ఎంచుకున్నా. అది కాదే, పాపం బావ పరిస్థితి కూడా నువ్వు అర్థం చేసుకోవాలి కదా.
ఆయన ఒంటరివాడైపోతాడని బాధపడుతున్నావా? అయితే నువ్వే మీ బావని పెళ్లి చేసుకుని ఇద్దరూ సంతోషంగా ఉండండి. నన్నొదిలేయండి, నీకో దండం అంటూ chandrika కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. భర్త చెల్లి వద్దని చెప్తున్నా chandrika తట్టాబుట్టా సర్దుకొని విదేశాలకి వెళ్ళిపోయింది. chandrikani తలుచుకుంటూ వినయ్ పిచ్చోడైపోతాడు. భార్య లేకపోవటం వల్ల మానసికంగా కృంగిపోతాడు. రోజూ కుమిలి కుమిలి ఏడుస్తూ chandrikani తలుచుకుంటూ ఉంటాడు. అలా కొన్ని రోజులకు జీవితం మీద విరక్తి చెంది చనిపోవాలనుకుంటాడు.
నేనేం తప్పు చేయలేదు, కానీ నా బ్రతుకెందుకు ఇలా తయారైంది? నా భార్య నాకు దూరం అవుతుందని అనుకోలేదు. ఇలాంటి బ్రతుకు నాకు అవసరమా
అంటూ విషం తాగాలనుకున్నాడు. అప్పుడే అక్కడికి హరిత వస్తుంది. వినయ్ విషం తాగటాన్ని గమనిస్తుంది. అతన్ని ఆపుతుంది. ఎందుకు బావా ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు? అక్క లేదని నువ్వలా బాధపడితే ఎలా బావా? జీవితంలో ఇలాంటి కష్టాలు చాలా వస్తాయి, తట్టుకుని నిలబడాలి కదా. ఇలా కష్టాలకు తలవంచి చనిపోవాలనుకోకూడదు.
మీ అక్క లేని ఒంటరి జీవితం నాకొద్దు హరిత. నేనే తప్పు చేయలేదు, కానీ మీ అక్క అడిగినవన్నీ ఇవ్వలేకపోయాను. నా స్తోమత అంతే, దానికి నేనేం చెయ్యగలను చెప్పు? chandrika తన స్వార్థం తను చూసుకుంది. ఒంటరిదైంది నేనే కదా, నాకెవరున్నారు?
అంత మాటనకు బావా, నీకు నేనున్నాను. అక్క చెప్పినట్టుగా మనిద్దరం పెళ్లి చేసుకుందాం, కొత్త జీవితాన్ని ప్రారంభిద్దాం బావా.
హరిత, నా వల్ల నీ జీవితాన్ని పాడు చేసుకుంటావా?
లేదు బావా, నీలాంటి మంచి వ్యక్తిని ఎవరు దూరం చేసుకుంటారు చెప్పు. అక్క చేసిన తప్పు నేను సరిదిద్దుతున్నానంతే. ఇప్పుడు నా మెడలో తాళి కట్టు అంటూ పసుపు తాడు తెచ్చిస్తుంది. వినయ్ ఇంకా ఆలోచించకుండా హరితని పెళ్లి చేసుకుంటాడు. ఇద్దరూ కొత్త జీవితం ప్రారంభిస్తారు. అలా కొన్ని రోజులు గడుస్తాయి. మూడు నెలల తరువాత విదేశాలకి వెళ్లిన chandrika తిరిగి ఇంటికొస్తుంది. ఇంట్లో వినయ్ హరితల్ని చూసి షాక్ అవుతుంది. హరితని చూసి కోపంతో ఊగిపోతుంది. ఎంత పని చేశావే? అక్కకి అన్యాయం చేస్తావా? అక్కకే సవతిగా వస్తావా? చిచ్చి, నిన్నెంత నమ్మానే. పెళ్లి చేసుకునే ముందు ఒక్కసారి కూడా నేను గుర్తురాలేదా? మీకైనా బుద్ధుండక్కర్లా? అదేదో చిన్నపిల్ల, దానికి మాయమాటలు చెప్పి పెళ్లి చేసుకుంటారా?
ఇంకా చాలా ఆపు, ఎక్కువగా మాట్లాడకు. నా భార్యని తక్కువ చేసి అస్సలు మాట్లాడకు. ఎవరు చిన్నపిల్ల? ఒంటరైన నన్ను, చనిపోతున్న నన్ను కాపాడి నాకొక కొత్త జీవితాన్ని ఇచ్చింది. అక్క చేసిన తప్పును సరిదిద్దింది. అలాంటి హరితని పట్టుకుని చిన్నపిల్ల అంటావా? నీ అవసరాల కోసం, నీ స్వార్థం కోసం అందర్నీ వదిలిపెట్టిన నిన్నేమనాలి? అసలు ఈ ఇంటికి వచ్చే అర్హతే నువ్వు కోల్పోయావు.
ఏవండి, నేను నిజంగా తప్పు చేశానండి. మీ మాట కాదని వెళ్ళిపోయాను. అక్కడికెళ్ళాక తెలిసింది మీ విలువ. కోట్లున్నా పొందలేని ఆనందం భర్తని అర్థం చేసుకోవడంలో ఉందని తెలుసుకోలేకపోయాను. అందుకే అక్కడి నుండి వచ్చేశానండి. నేను తప్పు చేశాను, నన్ను క్షమించండి.
జరగాల్సింది జరిగిపోయింది. ఇక నీ జీవితం నువ్వు చూసుకో. మమ్మల్ని వదిలే chandrika.
వినయ్ అలా అనేసరికి chandrika కన్నీళ్లు పెట్టుకుని కుమిలి కుమిలి ఏడుస్తుంది. అక్క బాధని చూసి హరిత తట్టుకోలేకపోతుంది. బాధపడకక్కా, బాధపడకు. విధిరాత ఇంతేనేమో. నువ్వెక్కడికి వెళ్లాల్సిన పని లేదు. అందరం కలిసి ఈ ఇంట్లోనే సంతోషంగా ఉందాం. బావకి నువ్వంటే ఎంతిష్టమో నీకు తెలీదు. నువ్వు తన పక్కన లేవని తెలిసి చనిపోదామనుకున్నాడు. ఆ సమయంలో నేను పెళ్లి నిర్ణయం తీసుకున్నానక్కా. అంతేగాని నిన్ను మోసం చెయ్యాలని కాదు. నన్ను క్షమించక్కా, నువ్వు బాధపడకు. అలా హరిత తన అక్క chandrikని ఓదారుస్తుంది. వినయ్ కూడా తన భార్య చేతులు పట్టుకుని కన్నీళ్లు తుడుస్తాడు. తన భర్త చెల్లిని అర్థం చేసుకున్న chandrika, ఇక ముగ్గురం కలిసి బ్రతుకుదాం. అక్కా, నన్ను నీ సవతిలా మాత్రం అస్సలు చూడకక్కా. నేనెప్పటికీ నీ చెల్లినే. చాలా thanks హరిత, నా జీవితాన్ని మళ్ళీ నిలబెట్టావు. చిన్నదానివైనా పెద్దదానిలా ఆలోచించావు. అమ్మ తర్వాత నాకు అమ్మవయ్యావు. Thanks హరిత. అలా chandrika, హరిత ఇద్దరూ కలిసిపోతారు. ఇక అప్పటి నుండి ముగ్గురు ఆ ఇంట్లోనే సంతోషంగా ఉంటారు. వినయ్ తన ఇద్దరు భార్యలకు ఏ ఇబ్బంది రాకుండా చూసుకుంటాడు. chandrika, హరిత కూడా చిన్న వ్యాపారం ప్రారంభించి కొద్దో గొప్పో డబ్బు సంపాదిస్తారు. ముగ్గురు కుటుంబంలో కలతలు లేకుండా ఎప్పటికప్పుడు సమస్యలు పరిష్కరించుకుంటూ సంతోషంగా జీవిస్తారు. పదేళ్ల chandrika ఇంట్లో ఒక మూలన లక్ష్మీదేవి ఫోటో దగ్గర దీపం పెట్టి దండం పెట్టుకుంటూ, అమ్మ లక్ష్మీదేవి, నాకు తెలివొచ్చినప్పటి నుండి నిన్నే పూజిస్తున్నాను, వేడుకుంటున్నాను. నాకమ్మ కావాలి తల్లి. ఎలాగైనా మా నాన్నని రెండో పెళ్లికి ఒప్పించు తల్లి. నాకు అమ్మ ప్రేమని అందించు. ఇంతకు మించి నేను నిన్ను ఏం కోరను అని బయటకొచ్చింది. బయట తన తండ్రి సన్నకారు రైతు దానయ్య స్కూల్ బ్యాగ్ పట్టుకుని ఉంటాడు. chandrikని తీసుకుని స్కూల్కెళ్ళి chandrikని స్కూల్లో దిగబెట్టి పొలానికెళ్తాడు. స్కూల్లో ఒక చోట హరిత నాన్న లేడని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండగా chandrika వచ్చింది. ఇద్దరూ కాసేపు మాట్లాడుకుని క్లాస్ రూంలోకెళ్లారు. అలా సమయం గడుస్తూ ఉంటుంది. హరిత తల్లి విధవరాలు లచ్చమ్మ హరిత కోసం లంచ్ బాక్స్ తీసుకొచ్చింది. స్కూల్లో ఒక చోట chandrikని హరితని ఒక చోట కూర్చోబెట్టుకుని అన్నం తినిపిస్తూ ఉంటుంది. chandrikకి చాలా సంతోషమిస్తుంది. తన తల్లి చేతి ముద్దలు తిన్నట్టు అనిపిస్తుంది. తన మనసులో, అమ్మ లక్ష్మీదేవి, ఈవిడే అమ్మలా వచ్చేలా చూడు తల్లి. కమ్మని మాటలు, తీయని అన్నం ముద్దలు, అంతకు మించి ఎనలేని అమ్మ ప్రేమ, ఇవి నాకు రోజూ కావాలి. అందుకే నా కోరిక తీర్చు అని వేడుకుంది. అంతే, ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి ఫోటోలో నుండి ఒక వెలుగు వచ్చి లక్ష్మీదేవిలా మారుతుంది.
నేనున్నది నీ కోరిక తీర్చడానికే chandrika. నువ్వు కోరిన తరువాత నేను తీర్చకుండా ఉంటానా చెప్పు? నీ కోరికని తప్పకుండా తీరుస్తాను అని పెద్దావిడలా మారిపోతుంది లక్ష్మీదేవి. నవ్వుతూ ఆ ఇంట్లో మాయమవుతుంది. ఆ రోజు సాయంత్రం బాధగా స్కూల్ నుండి chandrika ఇంటికొచ్చింది. దిగులుగా అరుగు మీద ఉన్న కుర్చీలో కూర్చుని ఉంది. ఇంతలో పొలం నుండి దానయ్యొచ్చాడు.
నా చిట్టి తల్లికి ఈ రోజు కూడా అమ్మలేని దిగులు పట్టుకున్నట్టుంది. ఇంకా ఇంట్లో ఇంటి ముందు లైట్ వేయలేదు.
ఈరోజు ఈ పూట అని కాదు నాన్న, ఎప్పుడూ నాలో అనువనువు అమ్మలేని దిగులుంటుంది. ఆ దిగులు నన్ను ఎంతలా బాధ పెడుతుందో నీకు చెప్పినా నువ్వు అర్థం చేసుకోవట్లేదు.
అమ్మ ప్రేమని నేను పంచుతున్నాను కదా తల్లి.
నాన్న, అమ్మ ప్రేమ అంటే ఇష్టమైనది వండి పెట్టటం, నచ్చిన డ్రెస్ కొనివ్వటం, ఎక్కడికి తీసుకెళ్లమని అడిగితే అక్కడికి తీసుకెళ్లటం కాదు నాన్నా అని అంటుంటే దానయ్యకి పెద్దమ్మ వరసయ్యే పెద్దావిడొచ్చింది. చెప్పు బాబూ, సమాధానం చెప్పు. నా మనవరాలు అడుగుతుంది కదా, చెప్పు అని అంటుంటే దానయ్య ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. చూడు దానయ్య, ఆడపిల్లకి నాన్న లేకున్నా అంత బాధుండదు. కాని అమ్మ లేకపోతే తన తనువు తన నుండి దూరమైందనే భావన కలుగుతుంది, బాధ పెడుతుంది. ఏ ఆడపిల్లైనా ప్రతి విషయాన్ని తల్లికి చెప్పినంత తేలికగా తండ్రికి చెప్పలేదయ్యా. ఒకవేళ చెప్పినా అర్థం చేసుకోవడానికి చాలా సమయం పడుతుంది.
నువ్వు చెప్పేది నిజమే కావచ్చు పెద్దమ్మా, కానీ నేను చనిపోయిన సుశీలని తీసుకురాలేను కదా.
అందుకే కదా నాన్న నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకోమని చెప్తున్నాను.
నేను మళ్ళీ పెళ్లి చేసుకోవటం బాగుండదు తల్లి, నా మాట విను.
నువ్వే నా మాట విను నాన్న, నాకమ్మ కావాలి.
చిట్టి తల్లి, నేను పెళ్లి చేసుకుంటే వచ్చేది నీకు పిన్నవుతుంది. సవతి తల్లి నీకు అమ్మ కాదు, అమ్మ ప్రేమను పంచదు. అందుకే నేను రెండో పెళ్లి చేసుకోను.
అలా ఎందుకు అనుకుంటావు దానయ్య? రెండో పెళ్లి చేసుకుంటే వచ్చేది పేరుకు సవతి తల్లవుతుంది, కానీ సవతి ప్రేమని చూపించదు బాబు. మన chandrikani తన సొంత కూతుర్లా చూసుకుంటుంది. chandrikaki కూడా అమ్మ ప్రేమ దొరుకుతుంది, ఆనందంగా ఉంటుంది. నువ్వే అర్థం చేసుకోవాలి దానయ్య.
సరే పెద్దమ్మా, chandrika కోసం రెండో పెళ్లి చేసుకుంటా
అని చెప్పగానే chandrika పెద్దావిడ సంతోషిస్తారు. నానమ్మ, నాన్న రెండో పెళ్లి కొప్పుకున్నాడు. ఇక మన ఇంట్లో పెళ్లి సందడి మొదలవుతుంది. మా నాన్నకి మళ్ళీ పెళ్లి. ఈ విషయాన్ని అందరికీ చెప్పాలి.
ఇప్పుడప్పుడే అందరికీ చెప్పొద్దు తల్లి. పెద్దమ్మ, మంచి సంబంధం ఉంటే చూడు. ఒకటి మాత్రం నిజం, నా కూతురు chandrikani సొంత అమ్మలా చూసుకోవాలి. అప్పుడే నేను నా భార్యగా ఒప్పుకుంటాను.
అదంతా నేను చూసుకుంటానులే దానయ్యా. ఇంట్లోకి వెళ్ళి లైట్లు వేసి వంట పని చూడు. చంద్రికకి ఆకలిగా ఉన్నట్టుంది. ఇంటికొచ్చి అడిగింది, కానీ సమయానికి ఇంట్లో అన్నం కూడా లేదు. నేను వండి పెడతానని చెప్పాను, కాని వద్దంది.
సర్లే పెద్దమ్మ, ఇప్పుడే వంట చేస్తాను. ఇద్దరూ కలిసి ఇంట్లోకి రండి
అని దానయ్య ఇంట్లోకి వెళ్ళిపోయాడు. పెద్దావిడ chandrika సంతోషిస్తారు. నానమ్మ, నాతో పాటు స్కూల్లో చదువుకునే హరితకి నాన్న లేడు. హరిత తల్లి నన్ను స్కూల్లో చాలా బాగా చూసుకుంటుంది. వాళ్ళది పక్కూరు నానమ్మ, వెళ్ళి మాట్లాడు. అప్పుడు నాకు అమ్మ దొరుకుతుంది, హరితకి నాన్న దొరుకుతాడు. ఏమంటావు నానమ్మ అని చిన్నారి chandrika చెప్పగానే పెద్దావిడ ఆలోచనలో పడింది. chandrika చెప్పింది నిజమనిపించింది. చిన్న మనసుతో చాలా గొప్ప ఆలోచన చేశావు తల్లి. ఇప్పుడే నేనెళ్ళి ఆ హరిత తల్లితో మాట్లాడతాను. ఇద్దరినీ ఒక్కటి చేద్దాం అని చెప్పి పెద్దావిడ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. chandrika ఇంట్లోకొస్తుంది. దానయ్య చేసిన వంటతో కడుపు నిండా అన్నం తిని పడుకుంటుంది. దానయ్య గోడకున్న చనిపోయిన తన భార్య సుశీల ఫోటో చూస్తూ,
కూతురు కోసం రెండో పెళ్లి తప్పట్లేదు సుశీల, నన్ను మన్నించు
అని బాధపడుతుంటాడు. మరుసటి రోజున పెద్దావిడ పక్క ఊళ్ళో ఉన్న హరిత వాళ్ళింటికొచ్చింది. హరిత తల్లి లచ్చమ్మతో మాట్లాడుతుంది. అన్ని విధాలా నచ్చజెప్తుంది. అందుకు హరిత కూడా ఒప్పుకుంటుంది. మంచి రోజున ఊళ్ళోని గుళ్ళో పెళ్లి చేసుకుంటారు. లచ్చమ్మ దానయ్య ఇంట్లో అడుగు పెడుతుంది. ఒక రోజున, ఇలా చూడు chandrika, నాన్న సంపాదన చాలా తక్కువ. ఇద్దరినీ చదివించటం కష్టమవుతుందని బాధపడుతున్నాడు. నువ్వు అర్థం చేసుకుని ఇంటి పట్టునే ఉంటూ ఇంటి పనులు చెయ్యి. ఒకవేళ మీ నాన్న అడిగితే నీకే ఇష్టం లేదని చెప్పు, సరేనా? సరేనమ్మా, మీరేం చెప్తే అదే చేస్తాను. మీరు నా అమ్మ కదా. మరొక విషయం chandrika, నువ్విలాంటి అందమైన మంచిగా ఉన్న బట్టలు కూడా వేసుకోవద్దు. మాసిన చిరిగిన బట్టలు వేసుకోవాలి. చెల్లి స్కూల్కెళ్తుంది కాబట్టి మంచి బట్టలు వేసుకుని వెళ్ళాలి. ఇద్దరికీ బట్టలు కొనాలంటే చాలా డబ్బు కావాలి. నువ్వే అర్థం చేసుకో chandrika అని సవతి తల్లి చెప్పిన మాటలు నమ్మింది chandrika. కాని లచ్చమ్మ ఉద్దేశం అది కాదు. తన కూతురు హరిత బాగా చదువుకోవటం, కొత్త బట్టలు వేసుకుని మహారాణిలా ఉండటం. chandrika మాత్రం చదువు లేకుండా పని మనిషిలా బ్రతకటం. అలా అమ్మ ప్రేమ ముసుగులో చంద్రికని పని మనిషిని చేసింది. అలా పదిహేను సంవత్సరాలు గడిచాయి. పాతికేళ్ల chandrika చిరిగిన మాసిన బట్టల్లో ఇబ్బందులు పడుతూ లక్ష్మీదేవికి ఉన్నంతలో పూజ చేసేది. ఆ తరువాత ఇంటి పని వంట పని చేస్తూ ఉండేది. అది చూసి తండ్రి దానయ్య బాధపడుతూ,
చదువుకొమ్మని లచ్చమ్మ మాటలు వినొద్దని నేనెంత చెప్పినా నువ్వు వినలేదు తల్లి. ఇప్పుడు చూడు, నువ్విలా ఉన్నావు. అవతల తన కూతురు హరిత మాత్రం మెరిసిపోతున్న మోడ్రన్ డ్రెస్లో యువరాణిలా బెడ్ మీద పడుకొని సెల్ ఫోన్ చూస్తూ ఉంటుంది. ఇది చూడడానికా నేనింకా బ్రతికుంది?
బాధపడకు నాన్న, మనకు మంచి రోజులొస్తాయి.
ఎప్పుడు తల్లి నేను పోయిన తరువాత?
చచ్చా, అలా మాట్లాడకు నాన్నా. లక్ష్మీదేవి మనల్ని చూస్తుంది, కాపాడుతుంది.
పొలం పనులు చెయ్యడంలో నేను పాలేరునయ్యాను. ఇంటి పని వంట పని చెయ్యడంలో నువ్వు పని మనిషివయ్యావు. అయినా లక్ష్మీదేవి చూస్తుంది తప్ప మనల్ని ఈ లచ్చమ్మ భూతం నుండి కాపాడటం లేదు కదా తల్లి.
లేదు నాన్న, లక్ష్మీదేవి మనల్ని కాపాడుతుంది అని చెప్పగానే దానయ్య పొలం వెళ్ళిపోతాడు. మరో రోజున, ఇదేంటి ఈరోజు ఈ దరిద్రపు గొట్టు మొహంది ఇంకా లేచినట్టు లేదు? మహారాణి అనుకుంటుందా, లేదంటే నేను పని మనిషి అనుకుంటుందా అని మంచంలో జ్వరంతో పడుకున్న chandrika దగ్గరికొచ్చింది. తండ్రి దానయ్య విసనకర్ర పట్టుకుని విసురుతూ ఉన్నాడు. ఏవైంది తండ్రి కూతురికి?
అమ్మాయికి బాగా జ్వరంగా ఉంది లక్ష్మి, ఈరోజు పనులేవి చెయ్యలేదు.
ఆడిన నాటకం చాలు, వెళ్ళి దాన్ని పని చెయ్యమని చెప్పండి. లేదంటే కాళ్లకు వాతలు పడతాయి, చేతులకు దెబ్బలు పడతాయి. నేను షాప్కెళ్తున్నా అని చెప్పి లచ్చమ్మ వెళ్ళిపోతుంది. chandrika లేవలేకపోతుంది, పడుకునే ఉంటుంది. కొంత సమయం తరువాత లచ్చమ్మ ఇంటికొస్తుంది. అప్పుడు ఇంటి బయట chandrika గిన్నెలు కడుగుతూ ఉంది. అది చూసిన లచ్చమ్మ, నీ ఆటలు నా దగ్గర కాదు, వాతలు దెబ్బలు అనగానే జ్వరం పోయిందానే, అన్ని దొంగవేషాలు. నిన్నిలా కాదే, వస్తా, ఇక్కడే ఉండు అని ఇంట్లోకి వెళ్ళింది. మంచం మీద chandrika పడుకుని ఉంది. దానయ్య విసనకర్రతో విసురుతున్నాడు. లచ్చమ్మ ఆశ్చర్యంగా, ఇప్పుడే కదానే బయట గిన్నెలు కడుగుతూ కనిపించావు, అప్పుడే ఎలా వచ్చి మంచంలో పడుకున్నావు? ఏంటే నాతోనే ఆటలా?
ఏం మాట్లాడుతున్నావు లచ్చమ్మ? chandrika పడుకొని ఉంది, ఎక్కడికి వెళ్ళలేదు, ఏ పని చెయ్యలేదు. నేను ఇక్కడే ఉన్నానుగా.
లేదు, ఇప్పుడే నేను దీన్ని బయట చూశాను, రండి చూపిస్తాను అని చెప్పి బయటకొస్తుంది. దానయ్య కూడా వెళ్తాడు. బయట chandrika గిన్నెలు కడుగుతూ ఉంది. అయోమయంగా దానయ్య ఇంట్లోకి వెళ్లి చూస్తాడు. అక్కడ chandrika పడుకుని ఉంది. అప్పుడు దానయ్యకు అర్థమైంది, బయట chandrika రూపంలో ఉన్నది లక్ష్మీదేవి అని. నాతోనే ఆటలాడుతున్నావా, ఇప్పుడు చూడు అని కర్ర పట్టుకుని గిన్నెలు కడుగుతున్న chandrika దగ్గరికొచ్చింది. chandrikani కొట్టబోయింది. అంతే, chandrika లక్ష్మీదేవిలా మారింది. కోపంగా చూస్తూ, లచ్చమ్మ, ఇక నీ ఆటలు సాగవు. ఇక నుండి అన్ని పనులు నువ్వే చెయ్యాలి. chandrikani బాగా చూసుకోవాలి. నిన్ను నువ్వు మార్చుకోవడానికి ఎన్నో అవకాశాలిచ్చాను, కానీ నీ బుద్ధి మారలేదు. ఇక మారు అని చెప్పగానే లచ్చమ్మ భయపడి వణికిపోతూ, మారుతాను తల్లి, ఇక నుండి నేనే అన్ని పనులు చేసుకుంటాను. chandrikani బాగా చూసుకుంటాను, యువరాణిలా చూసుకుంటాను. మాటల్లో చెప్పడం కాదు లచ్చమ్మ, చేతల్లో చూపించాలి. మరో విషయం, నేను నీకు కనిపించినట్టు chandrika రూపంలో ఉంటున్నట్టు ఇంకెవరికైనా చెప్పినా చూపించినా నీ తల ముక్కలవుతుంది అని చెప్పి లక్ష్మీదేవి మాయమైంది. ఇక ఆ రోజు నుండి సవతి తల్లి లచ్చమ్మ అన్ని పనులు చేసుకుంటూ chandrikani బాగా చూసుకుంటూ ఉంటుంది.